ఈరోజు స్పెషల్ ఏంటంటే మామిడికాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నాము. చూసారా మామిడికాయల పచ్చడి, మామిడికాయలు కొనుక్కొని అక్కడనే కొట్టుకొని వచ్చేసాము. ఇప్పుడు మొత్తం పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. మేము ప్రతిసారి పెడతాము, ఈసారి కూడా పెట్టాలనుకుంటున్నాము. ఇవి త్రీ కేజెస్ అంటే టెన్ టెన్ కాయలు అంటే త్రీ కేజెస్ తెచ్చాము. త్రీ కేజీ అంటే టెన్ కాయలు వచ్చినాయి, కొట్టుకొని వచ్చాము మేము. వీటి పేరు ఏంటంటే కారం కాయలు చాలా రకాలు ఉంటాయి. ఇవి ఫస్ట్ టైం కొత్త రకం పెడుతున్నాము. ఇవి పేరు తెల్ల గులాబీలు అంటారు. పచ్చడి చాలా బాగుంటుంది అంటే ఒకసారి ట్రై చేద్దామని మేము కూడా పెట్టాలనుకుంటున్నాము. చూసారా మొత్తం త్రీ కేజెస్ ఉన్నాయి ఇవి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. తడి చేతులతో ఏం తడి చేతులు ఏం లేకుండా నీట్గా పెడితే వన్ ఇయర్ పాటు ఉంటుంది ఈ పచ్చడి. మొత్తం క్లీన్ చేసుకొని ఈ టిఫిన్ బాక్స్తోనే ఈ కప్పుతోనే కొలతతోనే పెడుతున్నాము. ఈ దాంతోనే ఎనిమిది టిఫిన్ బాక్సులు వేసుకుంటున్నాము.
ఎనిమిది కావు, ఎన్ని అవుతాయో చూడాలి.
ఎన్నైతే చూ ఎన్నైతే చూసి ఇవైతే ఈ టిఫిన్ బాక్స్తోనే కొలత తీసుకుంటున్నాము. ఎన్నైతే చూడాలి, మాకు ఈ దాంతోనే ఎయిట్ కావాలి. దీంతోనే త్రీ త్రీ టిఫిన్ బాక్సులు అవుతాయి. ఇవి ఇంకెన్నైతే చూసి దీన్ని బట్టి కొలత కొలత ప్రకారం పెట్టుకోవాలి పచ్చడి. మనకు ఎక్కువ రోజు నిలబడాలంటే ఒక పద్ధతి మీద పెట్టాలి. ఏం తడి ఉండకుండా చూసుకుంటే మనకు సంవత్సరం పాటు ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు, కొన్ని పెద్ద పెద్ద ముక్కలు కూడా కట్టు కొట్టించుకొచ్చినాం. చిన్న చిన్న ముక్కలు ఎందుకంటే మన చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు కాబట్టి చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొచ్చినాం. అంత పిల్లకాయ అన్నాం కదా, ఇగో వీడే మా పిల్లకాయ. వీనికే ఇగో ఇలాంటి చిన్న చిన్న ముక్కలు వీనికే. తింటావా? ఏమెక్కింది?
గై
mango తిన్నావా?
కాదు.
ఇలాంటి చిన్న చిన్న ముక్కలు వీడికే, పెద్ద పెద్ద మాకు. ఓకేనా? హాయ్ చెప్పు. ఏంది నువ్వు డబ్బులు తీస్తున్నావు? మనం ఆవా పొడి కోసం ఆవాలు ఆవాలు కొలత మీద కొన్ని ఒక ఇది వన్ హాఫ్ కేజీ ప్యాకెట్ అనమాట. హాఫ్ కేజీలో ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకుందాం. లో ఫ్లేమ్లో వేయించుకుంటే వేగుతాయి మనకు. అడక ఆవాలు అయితే వేసుకొని లో ఫ్లేమ్లో మనం వేయించుకొని లో ఫ్లేమ్లో వేయించుకునాలి, ఎక్కువ మాడిపోకూడదు. ఎందుకు అల్లరి చేస్తున్నాం? లో ఫ్లేమ్లో వేయించుకొని పొడి కొట్టేసుకుందాం మనం. ఈ ఈ ఆవాలు సరిపోతాయి మనకు.
ఈరోజు కటింగ్ చేయద్దాం.
పోదాం. ఇగో ఈరోజు పచ్చడి పెడుతున్నాం కదా, పోదాం. ఇక ఏడ కూర్చున్నా చూడండి, వీడు వచ్చి కిచెన్లో కూర్చున్నాడు. ఎప్పుడు కిచెన్లో కూర్చుకుంటుంటాడు. పచ్చ
నేనే నేనే కటింగ్ చేపియను.
పోదాము. ఈ పచ్చడి అయిపోయినాక ఇంకా స్కూల్ స్టార్ట్ కానికి టైం ఉన్నది కదా, స్కూల్ స్టార్ట్ కావడానికి టైం ఉన్నది. ఇంకా పచ్చడి పెట్టినాక పోదాం.
లేట్ అవుతుంది కదా.
ఏడ లేట్ అవుతుంది చెప్పు? లేట్ ఏం కాదు, పోదాం, కటింగ్ పోదాం. ఇప్పుడే బాగున్నాం. మనకు ఆవాలు అయితే ఇలా వేగిపోయినాయి. ఇవి కొద్దిగా చల్లారాక మొత్తం పొడిగా పట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మెంతులు కూడా వేయించుకుందాం. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అనమాట సరిపోతాయి. ఇంత ఇన్ని ఇది ఎక్కువ అయితే కొన్ని తీసేద్దాం. మనకు ఇన్ని మెంతులు వేయించుకుందాం. కొన్ని మెంతులు కూడా, ఇది మెంతి పొడి కోసము, మెంతులు కూడా కొన్ని వేస్తే పచ్చడిలో చాలా బాగుంటుంది. ఇది మెంతి పొడి కోసం వేయించుతున్నా. ఆవాలు వేయించి ఆవపిండి కొట్టి పెట్టినాము. ఇక్కడ ఈ స్పూన్తోన త్రీ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేయించి ఇవి కూడా మెత్తగా పొడి పౌడర్ లాగా కొట్టి పెట్టినాము. ఇక్కడ వెల్లుల్లి కూడా రెడీ అయిపోయినాయి. సాల్ట్ కూడా ఉంది, సాల్ట్ కూడా ఉంది. ఇందుట్లో ఒకటేసారి మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. దీంతోన ఏడు టిఫిన్ బాక్సులు అయినాయి అనమాట. ఇప్పుడు కొలత చూపిస్తాము ఎగ్జాక్ట్గా ఎంత ఎంత అవుతుంది అనేది. యాక్చువల్గా ఎయిట్ అయితే కరెక్ట్ సరిపోతుండే, ఒకటి తక్కువ పడింది కాబట్టి కొద్దిగా కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా ఒక కొలత ప్రకారం చేస్తే కరెక్ట్ సరిపోతుంది అనమాట పచ్చడి. ఇప్పుడు మొత్తం కలిపి చూపిస్తాము. ఇదంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ పెట్టుకున్నాము. కొన్ని వెల్లుల్లి కూడా దంచు దంచేసుకుంటున్నాం. కొన్ని ఇట్లా రా పొట్టు తీసుకొని ఇలా చేసుకుంటున్నాం. కొన్ని కొన్ని దంచేసుకుంటే ఫ్లేవర్ దాంట్లో కలిసి చాలా బాగుంటుందని కొన్ని దంచే దంచేస్తున్నాము. ఈ వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ చేయండి. లైక్ల కోసం చాలా వెయిట్ చేస్తున్నాము. అసలు వీడియోకి లైకులు రావట్లేదు కొంచెమే. ఇప్పుడు పచ్చడిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాము. మేము ఇక్కడ పల్లి పల్లి నూనె వాడుతున్నాము. పచ్చడిలోకి పల్లి నూనె వాడితేనే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ప అలాగే ఒక టూ ఒక స్పూను ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని కలిపేసుకుంటున్నాం. చాలు. ఇట్లా ఆయిల్ పసుపు వేసుకొని కలిపేసుకుంటే ఒక పది నిమిషాలు అట్లా ఊరబెడితే ఈ ఆయిల్ వేసుకుంటే ఏంటంటే ఈ ఆయిల్ వేసుకుంటే ఏంటంటే ఈ ఆవపొడి అన్ని ఆవపొడి కారం పొడి అన్ని ప ముక్కకు పట్టుకొని పచ్చ మెత్తబడకుండా సంవత్సరం పొద్దు మొత్తం అలాగే ఉంటుంది. అందుకని ఆయిల్ వేసుకొని కలిపేసుకుంటే బాగుంటుంది. మనకు దీంతోన ఎనిమిది ఎనిమిది టిఫిన్ బాక్స్ల ముక్కలు అయితే కరెక్ట్ ఫుల్ వేసి సరిపోతుంది. ఒకటి తక్కువ పడింది కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాము. మాతో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కారం తక్కువనే తింటాం కాబట్టి మేము తక్కువ వేసుకుంటున్నాం. యాక్చువల్ చెప్పాలంటే దీన్ని బోడ వేస్తే సరిపోతుంది.
ఈ వీడియో తీసేటప్పుడు సడన్గా మైక్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకే అందుకని ఇక్కడ నుండి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఒక ఒక కప్పు నిండా అంటే ఒక కప్పు ఫుల్ కాకుండా కొద్దిగా హెల్తీగా కారం పొడి వేసుకున్నాము. దానికి సేమ్ తగ్గట్టుగా దానికి సేమ్ తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకున్నాము. దానికి సేమ్ తగ్గట్టుగా ఇక్కడ ఆవ పొడి కూడా వేసుకుంటున్నాము. చూస్తున్నారుగా, వీడియోలో కనిపిస్తుంది. నా వాయిస్ బాగుందో లేదో నాకు తెలియదు, ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకొని కొంచెం లైట్గా బరక బరకగా మొత్తం ఫైన్ పౌడర్గా పౌడర్లా కాకుండా లైట్గా బరక బరకగా పట్టుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ కొద్దిగంత మెంతి పొడి, మనం ఫస్ట్గానే మెంతి పొడి మెంతులు వేయించి మెంతి పొడి పట్టుకున్నాం కదా, అది ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాము. అది వేసుకున్న తర్వాత మొత్తం ఏం ఫస్ట్ ఆయిల్ కలపకుండా మొత్తం మనం మొత్తం కలిపేసుకోవాలి. మనకి ఇక్కడ మనకు ఇక్కడ కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ఉంటాయి కదా, అక్కడ వెల్లుల్లి అలాగే వేసేస్తు వేసేస్తున్నాము. కొన్ని రా వెల్లుల్లి కూడా వేస్తున్నాము, అంటే దంచనివి పొట్టు తీసినవి మొత్తం వేస్తున్నాము. అవి మొత్తం ఇప్పుడే మీకు గ్లౌజ్ ఉంటే గ్లౌజ్తోనైనా కలుపుకోవచ్చు, లేదంటే స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, చేత్తోనే కలుపు కలుపుకోవచ్చు. మొత్తం ఆయిల్ లేకుండా మొత్తం ఒకటేసారి కలిపేసేయాలి. ఇక్కడ నుండి ఇక్కడ మీ ఇక్కడ మేమైతే మొత్తం గ గరిటెతో కలుపుతున్నాము. మొత్తం కలిపే విధంగా కలుపుకోవాలి. మినిమం ఫైవ్ టెన్ మినిట్స్ అన్న కం కంపల్సరీ కలుపుకోవాలి. ఎందుకు ఫైవ్ ఎందుకంటే ఫైవ్ టెన్ మినిట్స్ అంటున్నానంటే ప్రతి ముక్కకు మనకు ఆవపొడి, కారం పొడి, ఉప్పు మొత్తం అంతా మొత్తం అంతా స్ప్రెడ్ కావాలి. అప్పుడైతేనే ముక్కకు అప్పుడైతే అప్పుడైతేనే మనకు ముక్కకు మొత్తం పట్టేసుకుంటుంది ఈ మసాలా మొత్తము. అప్పుడే మాకు మనకు ముక్క చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇక్కడ మొత్తం కలిపి ఇక్కడ మొత్తం కలిపేసాము. ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తున్నాము. ఇక్కడ మేము ఇక్కడ మేము పల్లి నూనె వాడుతున్నాము. మినిమం ఈ పల్లి నూనె ఒక అటువంటి కప్పులకు సరిపోతుంది. ఒక కప్పు చూపేసాం కదా, ఆ కప్పుతోన మినిమం ఒక కేజీ ఆయిల్ వాడుతున్నాము. అందులో కొంచెం మిగలబట్టి మనకు ఒక కన్సిస్టెన్సీ మనం కలుపుతుంటే కన్సిస్టెన్సీ తెలుస్తుంది. మొత్తం కొంచెం ఆయిల్ పైకి తేలినంత వరకు మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ డేస్ తర్వాత, మనకు టూ డేస్ అవసరం లేదు, just one day one day అంటే మొత్తం ఆయిల్ అంతా పైకి తేలుతుంది. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కొంచెం సగం ఒక సగం ప్యాకెట్ ఆయిల్ వేసి మొత్తం కలిపేసుకుంటున్నాం. చూస్తున్నారుగా ఈ వీడియోలో. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మీకు ఇలా గరిటెతోని కప్ ఇలా మీకు గరిటెతోని కలపడం రాకపోతే ఇబ్బందిగా ఉంటే చేతి పెట్టైనా కలుపుకోవచ్చు. చేతుగా చేతు తడిగా ఏం లేకుండా చూసుకోవాలి. అసలు దీంట్లో వన్ డ్రాప్ కూడా వాటర్ అసలు పడకూడదు. అలాగైతేనే వన్ ఇయర్ పాటు పచ్చ నిల్వగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక పాక్ ఒక కే కేజీ ఆయిల్ ఈ ఇవన్నీ ఉన్నాయి చూసారు కదా, మినిమం త్రీ కేజీస్ ముక్కలు ఉన్నాయి. అంతే మొత్తం కొట్టిన తర్వాత త్రీ అంటే త్రీ కేజీస్ అంటే పావు కేజీ దాని దాంట్లో ఉన్న జీడి తీసిన తీసేసిన తర్వాత ఒక two and half two and half పైనే ఉన్నాయి ముక్కలకు. ఆ ముక్కలకు మొత్తము మనకు వన్ కేజీ ఆయిల్ అయితే పట్టింది. మేము మళ్ళీ అది వేడి అలాంటిది ఏం చేయలేము, అలాగే రా వేసేసాము. ఇక్కడ మేము పల్లి నూనె వాడుతున్నాము. ఈ ఆవకాయ పచ్చడికి పల్లి నూనె వాడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ పల్లి నూనె వాడ్డాం మేము. మీ ఇష్టం, మీకు మీకు Freedom sunflower Freedom oil, sunflower oil ఏదైనా వాడుకోవచ్చు వాడుకోవచ్చు. కానీ పల్లి నూనె బెటర్గా అంటారు, అందుకని మేము పల్లి నూనె వాడాము. మొత్తం పచ్చ మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ కోసం ఒక చిన్న గిన్నెలు వేసుకొని టేస్ట్ చూస్తున్నాను. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, ఇంకా ఇంకేమన్నా యాడ్ చేయాలా అనేది టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగుంది, అసలు సూపర్ ఉంది. అసలు నేనే నమ్మలేకపోయినా, చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. అసలు ఉప్పు అంటే ఉప్పు ఫస్ట్ కల్లా కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు కరగడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని కొంచెం ఎందుకు ఎందుకైనా మంచిది కొంచెం ఉప్పు తక్కువనే వేసుకోవాలి. కావాలంటే నెక్స్ట్ డే రోజు కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవచ్చు. మాకు ఇప్పుడు ఇక్కడ లైట్ కొంచెం ఎక్కువైనట్లు అనిపిస్తుంది కాబట్టి ఉప్పు ఏం అవసరం లేదు. ఈ వీడియో నచ్చితే, మా చట్నీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.